అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మనం అందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టైల్స్కి స్వాగతం చెబుదాం. ఈరోజు మన కథ తన కోపమే తన శత్రువు. రాముడికి కోపం ఎక్కువ. తగ్గించుకోమని ఎంత చెప్పినా వాడి తలకెక్కేది కాదు. తల్లిదండ్రుల గారాబం వల్లనే వాడి కోపం తగ్గటం లేదని అందరూ అంటూ ఉండేవారు. అందుకని ఒక రోజున రాముడి తల్లి తండ్రి వాణ్ణి గారాబం చెయ్యకూడదు అని గట్టిగా నిర్ణయించుకున్నారు. ఆ రోజు ఉదయం రాముడు నిద్ర లేవటంతో తల్లితో, నాకు ఏదైనా తొందరగా తినటానికి పెట్టు, కాలువగట్టు దగ్గర నా స్నేహితులతో ఆడుకోవాలి అన్నాడు. పొద్దున్నే లేస్తూనే ఆటలేమిటి? పెరట్లో పది మొక్కలకు పాదులు తీసిరా, అప్పుడే నీకేదైనా పెడతాను అంది తల్లి. రాముడికి కోపం వచ్చి ఆ రోజు ఇంట్లో ఏమీ తిననన్నాడు. తల్లి కంగారుపడి వాణ్ణి బ్రతిమలాడటం మొదలుపెట్టింది. ఇంకెప్పుడు పని చెప్పను అని అన్న అంది. కానీ ఆమె బ్రతిమలాడిన కొద్దీ వాడి కోపం పెరిగిందే కానీ తగ్గలేదు. ఆమె కన్నీళ్లతో భర్తకి సంగతి చెబితే ఆయన చిరాకుపడి, ఇలాగే వాణ్ణి పాడు చేస్తున్నాం, పన్నెండేళ్ళు వచ్చాయి, ఆటలే తప్ప ఇంట్లో ఏ పని చెయ్యడు. పెరట్లో తోట పని చేస్తే కానీ వాడికి తిండి పెట్టకు, తెలిసిందా అన్నాడు. ఆ మాటలు రాముడు విన్నాడు. వాడి కోపం ఇంకా పెరిగిపోయింది. వాడు కాలవగట్టుకి ఆటలకు వెళ్ళిపోయాడు. అప్పటికి వాడి స్నేహితుడు ఒకడే ఉన్నాడక్కడ. వాడు వెంట తెచ్చుకున్న అటుకులు బెల్లం తింటున్నాడు. నాకు కూడా కొంచెం పెట్టు అని అడిగాడు రాముడు. నాకు చాలా ఆకలిగా ఉంది, ఇవి నాకే సరిపోవు అన్నాడు స్నేహితుడు. రాముడికి వాడి మీద కోపం వచ్చి, నీతో మాట్లాడను పో అన్నాడు. మిగతా స్నేహితులు వచ్చాక వాళ్ళు తెచ్చుకునేది ఏమైనా ఉంటే తిందామనుకున్నాడు. కానీ ఆ రోజు వాళ్ళంతా ఇంటి దగ్గర వాళ్ళ తల్లి పెట్టిన అన్నం తిని వచ్చారు. వాళ్ళు వెంట ఏం తెచ్చుకోలేదు. రాముడికి వాళ్ళందరి మీద కోపం వచ్చింది. వాడక్కడి నుంచి కదిలి దూరంగా ఒక చెట్టు కింద పెసరట్లు వేస్తున్న అవ్వ దగ్గరికి వెళ్ళి తనకొక పెసరట్టు పెట్టమన్నాడు. అవ్వ డబ్బులు అడిగింది. రాముడు డబ్బులు లేవంటే పెసరట్టు పెట్టనంది. దాంతో రాముడికి కోపం వచ్చి అవ్వ తెచ్చుకున్న పెసరట్ల పిండి బుట్టను కాలితో తన్నేయాలి అనుకున్నాడు. ఆ పక్కనే ఉన్న అవ్వ పెంపుడు కుక్క అది చూసి గట్టిగా మొరిగింది. రాముడు భయపడి వెనక్కి తిరిగి పరిగెత్తేశాడు. కుక్క వాణ్ణి కొంత దూరం వరకు తరిమి వదిలిపెట్టింది. దారిలో ఒక రైతు వాణ్ణి ఆపి, ఎందుకలా పరిగెడుతున్నావు అని అడిగాడు.
రాముడు రైతుకి తన ఆకలి కథ చెప్పుకున్నాడు. అలాగా, పాపం, నా పొలంలో పండిన వంకాయల్ని గుట్టగా పోగు చేశాను. వాటిల్లోంచి పెద్దవాటిని చిన్నవాటిని ఏరి రెండు గుట్టలుగా చెయ్యాలి. నువ్వు ఆ పని చేస్తే నీకు కడుపు నిండా పిండి వంటలతో భోజనం పెడతాను అన్నాడు రైతు. మా ఇంట్లోనే పని చెయ్యని వాణ్ణి నీ పొలంలో పనిచేస్తానా? నన్ను ఇలా అడగటానికి నీకెంత ధైర్యం అంటూ రాముడు అక్కడున్న ఒక చిన్న రాయి తీసి రైతు మీద విసిరేసి పరిగెత్తేశాడు. రైతు రాముణ్ణి కొంత దూరం వరకు తరిమి వదిలేశాడు. అలా సాయంత్రం దాకా చాలామందితో గొడవ పడ్డాడు రాముడు. అప్పటికి వాడి ఆకలి ఇంకా బాగా పెరిగి నీరసం మొదలైంది. వాడు కొంత దూరం నడిచి ఊరి చివర ఉన్న ఆశ్రమానికి చేరుకున్నాడు. ఆ ఆశ్రమాన్ని శ్రీకృష్ణానంద స్వామి నెలకొల్పాడు. అక్కడ ఆయన ప్రజలకి మంచిని బోధిస్తూ ఉంటాడు. పేదలకు నిత్యం అన్నదానం జరుగుతూ ఉంటుంది. రాముడు శ్రీకృష్ణానంద స్వామి దగ్గరికి వెళ్ళి తన కథను చెప్పుకొని ఆకలిగా ఉందని అన్నం పెట్టమని అడిగాడు. స్వామి వాడి భుజం తట్టి, చీకటి పడే వరకు అన్నదానం మొదలు కాదు, అంతవరకు నేను చెప్పే నీతి బోధలు విను కూర్చొని అన్నాడు. రాముడికి చాలా కోపం వచ్చింది. కానీ వాడికిక ఎక్కడికి వెళ్ళే ఓపిక లేదు. ఆ కారణంగా అక్కడ అందరితోనూ పాటు కూర్చొని స్వామి చేసే నీ నీతి బోధలు వింటూ కూర్చున్నాడు. అలా కొద్దిసేపు జరిగాక వాడికి ఓర్చలేని ఆకలి వలన స్పృహ తప్పి మూలుగుతూ అక్కడే పడిపోయాడు. అది చూసిన స్వామి శిష్యులు రాముడి ముఖం మీద నీళ్లు చల్లి చేతులు పట్టుకుని లేవదీసి కూర్చోబెట్టారు. శ్రీకృష్ణానంద స్వామి రాముడి దగ్గరికి వచ్చి ఆప్యాయంగా భుజం తట్టి తన శిష్యులతో,
వెంటనే వాడికి భోజనం పెట్టమని, వాడు తిన్న తర్వాత ఆ సంగతి తనకు తెలియచేయమని చెప్పాడు. శిష్యులు రాముడిని అన్నశాలకు తీసుకుని వెళ్ళి తృప్తిగా భోజనం పెట్టారు.
రాముడు వాళ్ళకి తను పొద్దుట్నుంచి ఎంత ఆకలితో ఉన్నది చెబుతూ ఉండగా స్వామి అక్కడికి వచ్చి చిరునవ్వుతో, రాము, ఇప్పటికీ నీ ఆకలి తీరింది కదా అని అడిగారు. దానికి రాముడు సంతోషంగా తలాడించాడు. అప్పుడు స్వామి, తన కోపమే తన శత్రువు అంటారు. నువ్వు మీ అమ్మ మీద అకారణంగా కోపం తెచ్చుకున్నావు. ఆ కోపం నిన్ను ఈ రోజంతా ఆకలితో బాధ పెట్టింది.
నీ స్నేహితులతో దెబ్బలాడేలాగా చేసింది. రోజంతా ఎందరో కొత్త శత్రువుల్ని సృష్టించింది తప్ప తిండి పెట్టలేదు కదా. కోపాన్ని పక్కన పెట్టడం కాకుండా దాన్ని దూరంగా ఉంచాలని గ్రహించు అని చెప్పారు అన్నాడు. రాముడు తన తప్పు గ్రహించినట్లుగా తల వంచుకుని, నా వల్ల చాలా పెద్ద పొరపాటు జరిగింది. ఇంట్లో అమ్మా నాన్న ఎంత కంగారు పడుతూ ఉంటారో ఏమిటో అంటూ కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు. స్వామి రాముణ్ణి ఓదార్చుతూ, నువ్విక్కడికి వచ్చి నీ కథను చెప్పగానే నా శిష్యుడొకణ్ణి మీ ఇంటికి పంపి నీ క్షేమ సమాచారం అందేలా చేశాను. వాళ్ళేమీ కంగారు పడరు. కానీ ఇక నుంచి నువ్వు కోపాన్ని విడిచిపెట్టి వివేకంగా ప్రవర్తించాలి అని తన శిష్యుణ్ణి తోడిచ్చి రాముణ్ణి ఇంటికి పంపించారు. మర్నాడు రాముడు తన మిత్రులతో కలిసి స్వామి చెప్పే నీతి పాఠాలు వినటానికి వెళ్ళాడు. ఆ రోజు ఆయన అక్కడున్న వారందరికీ తన కోపమే తన శత్రువు అని చెబుతూ నిన్నటి రాముడి కథను రసవత్తరంగా వినిపించాడు. కథలంటే ఏమో అనుకున్నాను, అవి నిత్య జీవిత సత్యాలు అనుకున్నాడు రాముడు. ఆ రోజు నుంచి వాడు ఎక్కడ నీతి కథ వినిపించినా దానిని శ్రద్ధగా విని వంట పట్టించుకుని తన ప్రవర్తనను మార్చుకుంటూ వచ్చి రాముడు మంచి బాలుడు అని ఇంటా బయట కూడా మంచి పేరు తెచ్చుకున్నాడు. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేయండి, మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్ని విజిట్ చేయండి. Thank you.